నమస్తే, welcome to Prime Debate. AP CM Chandrababu Naidu 3 రోజుల పాటు ఢిల్లీలో పర్యటించబోతున్నారు. అంటే ఇది మొదటిసారిగా చాలాసార్లు ఇప్పటికీ పర్యటనకు వెళ్లారు. బట్ ఈసారి 3 రోజుల పాటు ఢిల్లీలో చాలా బిజీగా ఉండబోతున్నారు. ముఖ్యంగా ఏపీకి సంబంధించి పలు కీలక అంశాలపై కేంద్ర మంత్రులతో చర్చిస్తారని చెప్తున్నారు. ప్రధానంగా ఎప్పుడులాగే అభివృద్ధికి నిధులు కేటాయింపు కావచ్చు, ఇప్పుడు రీసెంట్గా ఇష్యూ పోలవరం బనకచర్ల ఈ ప్రాజెక్టు కూడా మద్దతు కోరేందుకే వెళుతున్నట్టుగా చెప్తున్నారు. అలాగే ప్రధానంగా ఈసారి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, మన్సుఖ్ మాండవీయ, నీతి ఆయోగ్ అధ్యక్షులు VK Saraswat, Delhi metro rail corporation ఎండీలతో కూడా సమావేశం ఉంటుందని చెప్తున్నారు. మరి ఈ పర్యటనలో చంద్రబాబు నాయుడు ఎంతవరకు సక్సెస్ అవుతారు, అలాగే రాష్ట్రానికి రాబట్టే ప్రయోజనాల విషయంలో ఎంతవరకు ప్రజల దృష్టిని ఆకర్షించబోతున్నారు? సో మొత్తానికి గత పర్యటనకి ఈ పర్యటనకి ఏమైనా తేడా కనిపిస్తుందా? ఇదే అంశాలపై డిబేట్ కంటిన్యూ చేద్దాం. డిబేట్లో మనతో పాటు జాయిన్ అవుతున్నారు వేల్పూరి శ్రీనివాసరావు గారు, రాజకీయ విశ్లేషకులు, మనకి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్తే అండి.
సయ్యద్ రఫీ గారు, TDP నాయకులు, మనకి జూమ్లో అందుబాటులోకి వచ్చారు. నమస్తే రఫీ గారు. ఇక మరికాసేపట్లో మనకి బోట్ల రామారావు గారు, YCP జాతీయ అధికార ప్రతినిధి, మనకి జూమ్లో అందుబాటులోకి వస్తారు. శివపార్వతి గారు, Janasena అధికార ప్రతినిధి, మనకి జూమ్లో అందుబాటులోకి వస్తారు. ముందుగా శ్రీనివాసరావు గారు, మీతో స్టార్ట్ చేద్దాం. అసలు ఏంటి అంటే ముఖ్యమంత్రులు అన్నాక కేంద్రానికి వెళ్ళటం, అక్కడ మనకి రాష్ట్రానికి కావాల్సింది ఏం కావాలో అడగటం, ఇది పరిపాటిగా జరిగేది. ఈసారి చాలా కంటిన్యూస్గా వెళ్ళడం మనం చూస్తూనే ఉంటున్నాం.
అవును,
ఎందుకంటే ఇప్పుడు చాలా ప్రెస్టీజియస్గా అమరావతి నిర్మాణం కావచ్చు, ఇప్పుడు రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలో నడిపించాలి అన్న దానికి సంబంధించి కేంద్రం నుంచి ఎంత మేరకు మనం తెచ్చుకోగలం దానికి విశ్వప్రయత్నాలు చేస్తున్నారు. సో మరో 3 రోజుల పాటు ఇప్పుడు కూడా ఉండబోతోంది. ఏంటంటే ఏం కనిపిస్తుంది గతానికి ఇప్పటికి మీకు తేడా కనిపిస్తుందా?
ఆంధ్రప్రదేశ్ అన్ని రకాలుగా కూడా వాళ్ళ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవటం మనం చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండా రాష్ట్రంలో ప్రాజెక్టులు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అయితే కేంద్ర ప్రభుత్వం కూడా, మోడీ గారు కూడా ఆంధ్రప్రదేశ్ విషయంలో నిధులు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అయితే ఆ నిధులను తీసుకురావటానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులతో, కన్సర్న్ మినిస్టర్లతో మాట్లాడాలి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఏమేమి డెవలప్మెంట్లు చేస్తున్నాం, గత ప్రభుత్వం వల్ల ఎంత వరకు నష్టపోయాం, చేయాల్సినటువంటి ప్రాజెక్ట్స్ కానీ రోడ్డు వర్క్స్ కానీ ఏ రంగాల్లో అయినా కూడా ఏ వర్క్స్ కూడా ఏమీ లేకుండా గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని అన్ని రంగాలుగా కూడా వెనక్కి నెట్టినట్టు పరిస్థితి మనం చూసాం అన్నమాట. ఈ 5 ఇయర్స్ను కూడా కవర్ చేసుకుని ఇప్పుడు డెవలప్ చేయాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళినా, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినా, ఎవరు వెళ్ళినా కూడా రాష్ట్రం అభివృద్ధి కోసం ముఖ్యంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ తీసుకోండి, రోడ్ డెవలప్మెంట్స్ తీసుకోండి, మీరు ఏ రంగం తీసుకున్నా కూడా ఆ రంగంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా డీటెయిల్గా
అంటే మెయిన్గా అతిపెద్ద సవాళ్ళు అంటే పోలవరం, రాజధాని నిర్మాణం. మిగతా చాలా ఇష్యూస్ అన్ని రంగాల్లోనే ఉన్నాయి, బట్ చాలా ఎక్కువగా ఫోకస్ చేస్తున్నవి.
100%. ఎందుకంటే ముఖ్యంగా మీకు రాజధాని మీద చెప్పాలంటే ఒక పక్కన YCP అనేక కంప్లైంట్స్ అందరికీ, ఏది కేంద్ర మంత్రుల దగ్గర నుంచి ఇతర దేశాల్లో ఉన్నటువంటి అనేక ఇన్స్టిట్యూషన్స్కి వీళ్ళందరికీ కూడా మీరు ఎవరూ కూడా లోన్స్ ఇవ్వద్దు ఆంధ్రప్రదేశ్కి అని చెప్పేసి వాళ్ళు కొన్ని వందలు కంప్లైంట్లు చేస్తున్నారు, పార్టీ నాయకులు పిలిచేస్తున్నారు, వేరే పార్టీ సానుభూతి పరులతో కంప్లైంట్లు చేస్తున్నారు. రాజధానిని ఏ పరిస్థితులు అడ్డుకోవాలి, అమరావతి నిర్మాణం పూర్తి కాకూడదు, అమరావతికి ఎవరూ కూడా ఒక్క రూపాయి ఇవ్వకూడదు, మనం ఏ విధంగా అయితే శ్మశానం చేయాలనుకున్నామో అదే పరిస్థితుల్లో ఉండాలని చెప్పేసి వాళ్ళు కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా డైలీ రెగ్యులర్గా మీడియాలో. అంటే వీటన్నిటిని ఎదుర్కొని ఇవన్నీ కూడా ఫేక్గా చేస్తున్నారు. ఇక గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీ గతంలో చేసింది, ఇప్పుడు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి ఆ నిధులు తీసుకొచ్చి డెవలప్ చేయాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఎవరైనా ఒక చిన్న కంప్లైంట్ ఇస్తే ఆటోమేటిక్గా అది కరెక్టా కాదని చెప్పేసి చెక్ చేస్తారు.
అవును.
చెక్ చేయకుండా ఇమీడియట్గా ఇవ్వటానికి ఉండదు. అంటే ఓవర్ స్పీడ్గా వెళ్ళేది. ఎలాంటి కంప్లైంట్స్ వాళ్ళు ఏమిటంటే స్టేట్ డెవలప్ కాకుండా కొంత బ్రేక్ అయితే పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి దీనికి ఒక యంత్రాంగం కూడా ఢిల్లీ లెవెల్లో కూడా ఉండి పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అందుకే మనకి ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్
అంటే ఇలాంటివి కూడా పరిగణలోకి తీసుకుంటారంటారా?
డెఫినెట్గా, ఎందుకంటే ఇప్పుడు ఒక కంప్లైంట్ వస్తే దాంట్లో వాస్తవం ఏమిటనే తెలుసుకోవాలి.
అవును, అది ఖచ్చితంగా నిర్ధారించవలసిన అవసరం ఉంటుంది.
తీసుకోనప్పుడు ఏమవుతుందంటే రేపు ఏమైనా జరిగితే మేము ఆల్రెడీ కంప్లైంట్ చేసాం, మీరు తీసుకోలేదని చెప్పి ఆ ఇన్స్టిట్యూషన్ మీద ప్రాబ్లం అవుతుంది అన్నమాట.
బట్ ఏంటంటే
ఎప్పుడైతే ఈ కంప్లైంట్స్ మీద ఒకసారి చెక్ చేశారో అయితే వాళ్ళ యొక్క నేపథ్యం ఏంటనేది కూడా జనరల్గా చూస్తారు. ఎంత చూసినా కూడా ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు అది కరెక్టా కాదని వెరిఫై చేయాల్సి వచ్చింది. వెరిఫై చేసినప్పుడు మరి స్పీడ్గా వెళ్ళేటప్పుడు ఆటోమేటిక్ దాన్ని మళ్ళీ చెక్ పెట్టుకుని ఇవన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసుకుని మరి రాష్ట్రంలో కూడా రాజధానిలో కూడా అనేక ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఎవరైతే మనకి నిధులు ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా రాజధానిలో తిరిగి ఎట్లా ఉంది పరిస్థితి, డెవలప్మెంట్స్ ఏంటని అవన్నీ కూడా చెక్ చేస్తున్నారు. ఓకే, ఇవన్నీ కూడా ఫేక్ కంప్లైంట్ అనేసి వాళ్ళు నిర్ధారణకు వచ్చి సరే ఫండ్స్ వాళ్ళు ఇవ్వటం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనమాట. దీనివల్ల ఏంటంటే జరగాల్సినటువంటి డెవలప్మెంట్ జరగకుండా గతంలో వాళ్ళు ఏ విధంగా అయితే చేశారో మరలా ఇప్పుడు కూడా స్టేట్ ఏ రకంగా కూడా ముందుకు వెళ్ళకూడదు అని ఒక కక్ష సాధింపు ధోరణితో తీసుకుంటున్నారు. దురదృష్టం ఏంటంటే రాజకీయాలు అనేది సేవా మార్గంలో ఉండాలి, సేవ చేసేవాళ్ళు రాజకీయాలు రావాలి. ఇవాళ అలాంటి పరిస్థితి కాకుండా సంఘ విద్రోహ శక్తులు మరి రాష్ట్రాన్ని అన్ని రంగాలుగా అభివృద్ధి చేయకుండా దాన్ని అడ్డుకుంటున్నటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా వాళ్ళ రాజకీయాల్లోకి వచ్చారు. వాళ్ళే ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. మరి ప్రజలు కూడా ముఖ్యంగా చూడాలి, ఎవరైతే రాష్ట్రానికి అభివృద్ధి చేస్తారో వీరి యొక్క నేపథ్యం ఏంటనేది చూసినప్పుడు మన రాష్ట్రమే కాదు, ఏ రాష్ట్రానికైనా కూడా ఆ పరిస్థితి ఉంది. నేను ఎవరో వాళ్ళు పాకిస్తాన్లో ఉగ్రవాదుల కన్నా భారతదేశంలో దేశద్రోహులు ఎక్కువగా ఉన్నారని చెప్పేసి నిన్న కూడా కామెంట్స్ వచ్చినాయి అన్నమాట. మరి ఇలాంటి దేశద్రోహుల పరిస్థితి చూసుకుంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉన్నారని చెప్పుకోవచ్చు.
రైట్,
ఎవరైనా కూడా మాతృభూమిని డెవలప్ చేయాలని కోరుకుంటారు. అమెరికా వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది మాతృభూమికి సొంత జిల్లాకో సొంత గ్రామానికో 1 కోటి రూపాయలు 2 కోట్లు ఇచ్చి రోడ్లు వేయటము, లేదా మన స్కూల్ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేయటము, వాటర్ ట్యాంక్ కట్టి ఇలాంటివి చేస్తూ ఉంటారు.
అవును, చెయ్యాలని అనుకుంటారు. ఎస్,
వీళ్ళు స్టేట్లో ఉండి స్టేట్ ద్వారా వీళ్ళు లక్షల కోట్లు దోపిడీ చేసి ఇంకా ఈ ప్రజల్ని ఇంకా పీడిస్తూ తింటున్నారంటే మరి ఎలాంటి వ్యక్తుల పట్ల ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
Right.
Chandrababu Naidu గారు ఢిల్లీ వెళ్ళి ఈ 3 రోజులు ఆయన పెద్ద ఎత్తున కేంద్ర మంత్రులను కలిసి అక్కడ ఉన్నటువంటి నిధులను తీసుకొచ్చేసి ఏమైనా రాష్ట్రానికి సంబంధించిన ఏమైనా పెండింగ్ ఉన్నటువంటి వీటన్నిటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ముందుకు తీసుకువచ్చే సత్తా ఉంది కాబట్టి రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ ఆంధ్రప్రదేశ్కి అనుకూలంగా ఉంది వాళ్ళు.
Right రైట్ రైట్. ప్రస్తుతం అందరూ రఫీ గారితో మాట్లాడదాం సార్, కంటిన్యూ చేద్దాం. రఫీ గారు.